ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ క్రిస్టమస్ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ, నేటి క్రైస్తవ లోకమా, క్రీస్తును ఆరాధిస్తున్న క్రీస్తు జనాంగమా, క్రీస్తు కొరకై శ్రమ పడుచున్నటువంటి క్రీస్తు సైన్యమా, దేవుని దయ పొంది దేవుని కృప వలన దేవుని కొరకై జీవించుటకై ఒక చక్కని తీర్మానము కలిగినటువంటి మీ జీవితములో దైవ దీవెనలు ప్రాప్తించాలని ఆ దేవుని సన్నిధిలో మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయతో గమనించండి, ఈ భూమి మీద ఏమున్నా లేకపోయినా దేవుని యొక్క దయ అనేటువంటిది చాలా అవసరం. దేవుని దయ లేకపోతే ఈ లోకములో మనము ఏమీ సాధించలేం. అందుకని ఈ యొక్క దినములలో చాలా ప్రాముఖ్యమైనటువంటిది దేవుని దయను పొందుకొనుట మనకి ఎంతో అవసరం. దేవుని దయ అనేటువంటిది కలిగినప్పుడు మాత్రమే మనము దేవుని కార్యములను చూడగలుగుతాం. ఈ క్రిస్మస్ దినములలో చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశము దయాప్రాప్తురాల. చూడండి, పరిశుద్ధ గ్రంథములో లూకా సువార్త మొదటి అధ్యాయము 28వ వచనములో చూచినట్లయితే, ఆ దూత లోపలికి వచ్చి, చూడండి, ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి దయాప్రాప్తురాల. ఏ పదం వాడుతుంది? దయాప్రాప్తురాల. దయకు ప్రాప్తి, దయాప్రాప్తురాలు. ఈ దయాప్రాప్తురాలు దేవుని దృష్టిలో దైవికమైనటువంటి శక్తిని కలిగి దైవికమైనటువంటి జీవితమును కనబరుచుటకై దేవుని చేత ఎన్నిక చేయబడినటువంటిదిగాను, దేవుని కొరకు మాత్రమే బ్రతుకుచున్నటువంటిదిగాను మనము చూస్తూ ఉన్నాం. గమనించండి, నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ దినములలో దయ అనేటువంటిది మనము కలిగి ఉండుటకే ఈ క్రిస్టమస్ పండుగ. ఎవరైతే దయ కలిగి ఉంటారో వారు ప్రజలను ప్రేమించగలుగుతారు. ఎవరైతే దయ కలిగి ఉంటారో వారు ప్రజల అవసరతలను తీర్చగలుగుతారు. కనుక ఇట్టి దినములలో ప్రభు అయిన యేసు క్రీస్తుని యొక్క పుట్టుక ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. అయితే మరియ జీవితములో మాత్రం ఒక భయంకరమైనటువంటి పరిస్థితి, చెప్పుకోలేనటువంటి దుస్థితి. అలాంటి సమయములో దేవుని యొక్క దూత లోపలికి వచ్చి మరియతో అంటున్న మాట ఏమిటంటే, ఆమెను చూచి దయాప్రాప్తురాల, నీకు శుభం. మరి యొక్క అంశాన్ని ఈరోజు మనము ధ్యానించుదాం. ఈ దయాప్రాప్తురాలు ఎందుకు అసలు దయకు ప్రాప్తము పొందింది? అసలు దయ తనపై ఎందుకు? పరిశుద్ధ గ్రంథములో నుంచి మరి 2వ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 26వ వచనములో చూచినట్లయితే, దయగలవారి ఎడల నీవు దయ చూపించెదవు, యథార్థవంతుల ఎడల నీవు యథార్థవంతుడువుగా నుందువు. దయగల వారిపై దయ చూపించే దేవుడు. ఇంకా పరిశుద్ధ గ్రంథములో మనం చూచినట్లయితే ఈ దయ తనను ప్రేమించిన బిడ్డలకు, తన కొరకు జీవిస్తున్న బిడ్డల కొరకు దేవుడు ఇచ్చేటువంటి ఒక శ్రేష్టమైనటువంటి జీవితం అదే దయ. ఇలాంటి దయను కలిగినటువంటి బిడ్డగా, ఇలాంటి దయ కలిగినటువంటి కన్యకగా, ఇలాంటి దయ కలిగినటువంటి భార్యగా మరియను దేవుడు ఎన్నుకుని ఉన్నాడు. గమనించండి అమ్మా, అయ్యా, దయగలవారిపై దయ చూపించే దేవుడు. మరి మీరు ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నారు? దయగలిగిన జీవితమా, కఠినమైన జీవితమా?
దయగలిగి నీవు జీవిస్తూ ఉంటే దేవుని దయ ఉంటుంది. కఠినమైన మనస్సు జీవితము నీవు కలిగి ఉంటే ఇదిగో కఠినాత్ములను శిక్షించక తప్పదు. అందుకనే మరియ జీవితములో దయ కలిగి ఉంది. ఈ దయ వలన తనకు కలిగినటువంటి ఒక మూడు అంశములు నేను మీకు తెలియపరచాలని ఆశిస్తూ ఉన్నాను. ఎవరైతే భూమి మీద దయాగుణమును కలిగి, ప్రేమను కలిగి, వాత్సల్యతను కలిగి, ఆప్యాయతను కలిగి జీవిస్తారో అట్టి బిడ్డలు ఈ లోకములో ఒక చక్కని జీవితాన్ని జీవిస్తారు. అదేమిటి అంటే పరిశుద్ధ గ్రంథములో నుంచి లూకా సువార్త మొదటి అధ్యాయము 42వ వచనంలో చూస్తే, మొదటిగా స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు. గమనించండమ్మా, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు అంటే నీ దయ, నీవు కలిగున్న జాలి, నీవు కనుపరుస్తున్న కరుణ నిన్నేం చేస్తుందంటే స్త్రీలలో కల్లా నీవు ఆశీర్వదింపబడిన దానవుగా బ్రతుకుతావు. ఆశీర్వాదము నీపై ఉంటుంది. ఆశీర్వాదము నీవు అనుభవిస్తావు. పరిశుద్ధ గ్రంథములు మనము చూచినట్లయితే ఎస్తేరు అనబడుచున్నటువంటి కన్యక రాజు యొక్క దయను సంపాదించింది దేవుని కృప వలన. రాజు యొక్క అనుగ్రహమును పొందుకుంది దేవుని యొక్క దయ వలన. రూతు గ్రంథములో చూస్తే సర్వమును కోల్పోయినప్పటికీ దేవుని యొక్క దయ పొందుకొని మరలా తన జీవితమును పునరుద్ధరించుకుంది. ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితములో దయ కలిగుంటే నీవు అందరికంటే ఆశీర్వాదకరముగా ఉంటావు.
ఆశీర్వాదము అనేటువంటిది ఈ లోకములో ఎవ్వరు ఇచ్చేది కాదు. ఆశీర్వాదము అనేటువంటిది దేవుడు నిన్ను హెచ్చించేటువంటి ఒక చక్కని స్థితి. అందుకే కన్యకైన మరియా నిందలతో అవమానములతో జీవిస్తున్నప్పటికీ తాను స్త్రీలందరిలో మరి నీవు ఆశీర్వదింపబడిన దానవు అన్న మాటను ఆమె సార్థకము చేసుకుంది. స్త్రీలల్లో నీవు ఆశీర్వదింపబడిన దానవు. స్త్రీలల్లోనే ఎంతగానో ఆశీర్వదించబడింది, దీవించబడింది. అనేక మందికి తల్లిగా ఈరోజు మన ఎదుట నిలవబడింది. యోసేపు భార్య అయినప్పటికీ, యేసు క్రీస్తుకు తల్లి అయినప్పటికీ ఆమె దేవుని యొక్క వాగ్దానమును, దేవుని యొక్క వాక్యమును నెరవేర్చింది. అందుకే స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు. ఈరోజు స్త్రీలందరిలో కల్లా ఒక శ్రేష్టమైనటువంటి జీవితం మరియా కలిగి ఉంది అని చెప్పుటకు ఏమాత్రము కూడా మనము సందేహించవలసిన అవసరము లేదు. ప్రపంచ యావత్తు ఈరోజు మరియను తల్లిగా చూస్తున్నారు. అంతేకాదండి, కనాను వివాహములో ఎంతో కొరత ఏర్పడ్డప్పుడు మరియా ఒక చక్కని నిర్ణయం తీసుకుంది. ఆయన మీతో చెప్పునది చేయుడి. ఎంత చక్కని మాట! స్త్రీలల్లో నీవు ఆశీర్వదింపబడ్డావు, అందుకే నీ వాక్కు ఆశీర్వాదకరముగా మార్చబడుతుంది, నీ ఆలోచన బలముగా పనిచేసిద్ది, నీకున్న తలంపులు తరతరము దీవెనకరముగా మార్చిద్ది. స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు. దయాప్రాప్తురాల అనంగానే ఆ మరియా చాలా విభ్రాంతి చెందింది, ఆశ్చర్యపోయింది. ఇదేమిటి, నేనేమిటి, దయాప్రాప్తురాలనేమిటి అనుకుంది. అయితే స్త్రీలల్లో నీవు ఆశీర్వదించబడ్డావు. రెండవదిగా చూస్తే నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. నీ గర్భఫలము ఆశీర్వదింపబడును. అమ్మా, తల్లి, చెల్లి, అక్క, నీ గర్భఫలము ఆశీర్వదింపబడాలంటే ఇదిగో దయ అనేటువంటిది మీరు కలిగి ఉండండి. మనుష్యుడు ఎడల దయను కలిగి ఉండాలి. ఎవరైతే దయాగుణమును అలంకరించుకుంటారో, కరుణ అనేటువంటి దాన్ని కనుపరుస్తారు, వారి సంతానము ఆశీర్వదించబడింది. బైబిల్లో చక్కని మాట చెప్పబడుతుంది. నీ సంతానము భిక్షమెత్తుట, నీ పిల్లలు భిక్షమెత్తుట నేను చూడలేదు. అంటే నీ గర్భఫలము ఆశీర్వాదకరముగా భూమి మీద బ్రతకాలంటే, నీ గర్భఫలము భూమి మీద ఒక ఆశీర్వాదకరమైన పరిస్థితులను అనుభవించాలి అంటే ఇదిగో మీరు దయను కనబరుచువారై ఉండాలి. పరిశుద్ధ గ్రంథములో మనము కొంతమంది పిల్లలను చూచినట్లయితే వారు ఆశీర్వదించబడ్డారు. సమూయేలను బాలుడు ఆశీర్వదించబడ్డాడు. దావీదను బాలుడు ఆశీర్వదించబడ్డాడు. ఈ రీతిగా పరిశుద్ధ గ్రంథములు మనం చూసుకుంటా వస్తుంటే ఎంతోమంది పిల్లలు దీవెనకరముగా ఉన్నారు. అందుకే దావీదు భక్తుడు 115వ కీర్తన 14వ వచనములు అంటున్నాడు, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. మిమ్మును మీ పిల్లలు వృద్ధి పొందాలి అంటే అమ్మా, అయ్యా, దయ అనేటువంటిది కలిగి ఉండండి, కరుణ అనేటువంటిది కనబరచండి. అప్పుడే మీరు భూమిని స్వతంత్రించుకుంటారు. పరిశుద్ధ గ్రంథములో ఒక చిన్న పిల్లవాడు మరి 5 రొట్టెలు 2 చేపలు, ఆ పిల్లవాడు తన తల్లి వాడిని తినమని పంపిస్తే వాడు యేసుక్రీస్తుకిచ్చాడు. అవి ప్రజలకు పంచగా 5,000 మంది తిన్నారు. మిగిలిన 12 గంపలు తనింటికి తీసుకెళ్ళాడు. నీ గర్భఫలము ఆశీర్వదించబడునట్లు నీ పిల్లలు దేవుని చేతిలో చిక్కబడినట్లు, నీ పిల్లలు దేవుని పనిలో నడుచునట్లు, నీ పిల్లలు నీ సంతానం దేవుని పని చేయునట్లు ఓ తల్లి, ఓ తండ్రి, వారిని ప్రోత్సాహపరచు, వారిని సిద్ధపరచు. అప్పుడే నీ గర్భఫలము ఆశీర్వదించబడింది. మూడవదిగా చూచినట్లయితే మత్తయి సువార్త 1వ అధ్యాయము 19వ వచనములో ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. దయగలిగినటువంటి వారిని దేవుడు ఎక్కడ అవమానపరచబడనీయడు. గుర్తుపెట్టుకోండి, దయ అనేటువంటిది ఎవరైతే కలిగి ఉంటారో అట్టి బిడ్డలను దేవుడు ఎక్కడ కూడా సిగ్గుపడనీయడు, తల వంచనీయడు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపడనివ్వద్దు. అవమానపరచబడనొల్లని జీవితం దయగలిగిన వారు మాత్రమే అనుభవిస్తారు. దయగలిగినటువంటి వారి జీవితంలో ఒక చక్కని అనుభవాన్ని మనము గమనించవచ్చు. దయగలిగినటువంటి జీవితం మీరు అలవర్చుకుంటే ఇదిగో మీరు అందరిలో ఆశీర్వదింపబడిన వారిగా ఉంటారు. రెండవదిగా మీ గర్భఫలము ఆశీర్వదించబడుతుంది. మూడవదిగా మీరు ఎక్కడ కూడా అవమానపరచబడరు. కనుక ఈ క్రిస్మస్ దినములలో దేవుని దూత లోపలికి వచ్చి ఆమెను చూచి ఆమెతో అంటున్న మాట, దయాప్రాప్తురాల, దయను పొందుకున్నటువంటి బిడ్డలముగా మనము ఈరోజు జీవిస్తే అది మనకెంతైనా ఆశీర్వాదం, అది మనకెంతైనా మేలు కలగజేస్తుందని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాం. కనుక ఈ క్రిస్మస్ దినములలో క్రీస్తు ప్రేమను పంచుటకు, క్రీస్తు ప్రేమను అందించుటకు మనము దయగలిగి జీవించుదాం, దయగలిగి బ్రతుకుదాం, దయతో ముందుకు సాగిపోదాం. దేవుని యొక్క కృప దయ మీకు తోడైయుండును గాక. ఆమేన్. God bless you.